చోళరాజు, జైభీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ ఎవరైతే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి కలవడానికి వచ్చారో ఇసుక కార్మికులు వీళ్ళందరూ కూడా గత తాతల నాటి కూడా తాతల నాటి నుంచి కూడా ఇసుక పని మీద ఆధారపడి జీవిస్తున్న లేబర్ వీళ్ళందరూ కూడా. వీళ్ళకి వేరే పని ఏది కూడా తెలియదు. వీళ్ళకి ఈ పనికి తప్ప వేరే పని చేసుకుని బ్రతకడం అన్నది వీళ్ళెవరికి తెలియదు. ఎందుకంటే అది తరతరాల నుంచి ఆ పని మీద ఆధారపడి జీవిస్తున్నారు. అలాగే వీళ్ళని అనుసరించి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా పది సుమారు పదివేల మంది ఇసుక కార్మికులుగా ఇవాళ జీవనోపాధి చేసుకుంటుంటే, ఇప్పుడు డ్రెడ్జింగ్ పడవలని కొంతమంది డబ్బున్న వాళ్ళు రాజకీయ అండదండలతో డ్రెడ్జింగ్ పడవలు తీసుకొచ్చి వాళ్ళు తోడేస్తూ వీళ్ళందరూ పొట్ట కొడుతున్నారు. మేము మేమందరం కూడా దీని మీద ఖచ్చితంగా పోరాటం చేయడానికి, కార్మికులందరి తరపున కూడా పోరాటం చేయడానికి డ్రెడ్జింగ్ పడవలు ఏవైతే ఉన్నాయో అనుమతులు లేకుండా ఏ ఆ రాజకీయ అండదండలతో నడుపుతున్నారో అవి ఖచ్చితంగా ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే ఎలక్షన్ కూడా ఉందో దీన్ని అనుసరించి మేము తక్కువ రావడం జరిగింది. ఈ డ్రెడ్జింగ్ పడవలు ఆపన మరి ఆపన క్షణంలో మేము త్వరలో కలెక్టరేట్ చలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం మేము పెడతాం. అలాగే పదివేల కార్మికులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మేము మేలుకొల్పు తీసుకొచ్చి డ్రెడ్జింగ్ పడవలని గోదావరిలో లేకుండా పైకి వచ్చే విధంగా మేము కృషి చేసి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మీ చోళరాజు, జై భీమ్.
ఒకసారి
రాజు గారు, ఇప్పుడు ప్రధానంగా మీ డిమాండ్
డ్రెడ్జింగ్ పడవలనే గోదావరిలో ఉండకూడదని పర్మిషన్ లేవు. పర్మిషన్ లేకుండా ఈ అధికారులు వాటిని ఎలాగా నడుపుతున్నారో, అసలు ఈ అధికారులు వాటికి పర్మిషన్ ఎలాగ ఇచ్చారో, చీకటి పడితే వాళ్ళు వేసేస్తున్నారు. అక్కడ ఈ కార్మికులకి విలువ విలువ లేకుండా పోయిందండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ గోదావరిలో డ్రెడ్జింగ్ పడవలన్నా ఇక్కడ నుంచి తరలించేయాలన్న మా డిమాండ్ అండి. ముఖ్యంగా పడవలు అంటే మేము ఖచ్చితంగా రేపు నుంచి ఒక రెండు బోట్లు పెట్టుకుని మేమే తీసుకుని ఎక్కడైతే జరుగుతుందో అధికారుల దృష్టికి తెస్తాం.
పడవలు ఉంటే కనుక
అవి కూడా పరిష్కారం కాకపోతే ఇక్కడే టెంట్ వేసుకుని మేము ఇక నిరసన కార్యక్రమం తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఓకే, ఇక్కడ
ఇక్కడ పర్మిషన్ యంత్రాలతో అన్నది చేయకూడదు అన్నదే చేయకూడదు అన్నది అక్కడ ఉన్న ఇదండి. దాన్ని పక్కన పెట్టి అసలు యంత్రాలు కాదు కదా, డ్రెడ్జింగ్ పడవ అన్నది గోదావరిలో ఎక్కడ ఉండకూడదు, పర్మిషన్ లేవు అసలే. దాన్ని చేసేస్తే ఇక్కడ ఎంతమంది బతుకుదెరువు పోతున్నా కూడా అది నాయకులు కానీ ఏ కానీ పట్టించుకోవడం చాలా ఇది చాలా దుర్మార్గమైన చర్య అండి.
ఇప్పుడు ఏ సమయం?
ఇంటికి వెళ్తారండి పన్నెండు ఒంటి గంట కానించి లేచి నాలుగు గంటలకు వెళ్ళి పడవ లోడింగ్ చేసుకుని ఇంచుమించు పదకొండు గంటలకి ఇలా వచ్చేస్తారండి లోడ్ చేసుకుని. ఎవరిని కేకడం లేదు పనికి, వెనక్కి వచ్చేస్తున్నారు ఇంటికి అండి.
ఓకే
బ్రిడ్జిలు పక్కనెట్టి తోలే తోడేస్తున్నారండి. అవి కూడా ఇక్కడ తెలియడం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే వైసీపీ గవర్నమెంట్ లో కొంతమంది డ్రెడ్జింగ్ పడవలు చేశారండి. అలాగే tdp గవర్నమెంట్ వచ్చాక మేము ఈ ఇసుక అరికట్టేస్తాం, ఈ ఇసుక కార్మికులు ఇసుక ఏదైతే దొంగ ఇసుక జరుగుతుందో అన్నింటిలో అరికడతామని చెప్తే అప్పుడు ఒక ఇరవై మంది ఈ డ్రెడ్జింగ్ పడవలు తోలారనుకోండి. ఇప్పుడు tdp గవర్నమెంట్ వచ్చాక ఏలోకి ఇరవై పడవలు తీసుకుని వాళ్ళ ఏలో కలిపి ఇది చేస్తున్నారండి. ఎవరో ఈ కార్మికులను దృష్టిలో పెట్టుకుని ఏ నాయకుడు కూడా చేయడం లేదు. ఇవాళ కాపాడాలి, వీళ్ళ పని కల్పించాలని. ఎందుకంటే ఇవాళ మొదలెట్టాం, మొదలుపెట్టి అప్పుడు ప్రస్తుతం అధికారులు తెలియజేయాలి కాబట్టి అధికారులు చేసాం. వీళ్ళ వీళ్ళ స్పందనను బట్టి మేము ఆగే వరకు కూడా ఏ విధంగా వెళ్ళాలో, చట్ట ప్రకారం ఏ విధంగా వెళ్ళాలో మేము ఖచ్చితంగా వెళ్ళి ఆగే వరకు కూడా మేము అందరం ఇలాగే పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఆగే వరకు మేము రోడ్డు దిగేది ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మేము ఏ దేనికి వెళ్ళినా డ్రెడ్జింగ్ పడవలు పైకి ఎక్కేదాకా మా పోరాటం ఉంటుందండి. ఖచ్చితంగా జారి పడిపో పడిపోతున్నాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతాం. అది ఏదన్నా చెప్తే అధికార అధికార పార్టీ పేర్లు చెప్పుకోవడం, అలా ర్యాంపులు కూడా ఉన్నాయి, ఆ ట్రాఫిక్ అడ్డంగా పెట్టేస్తారండి. ఆ ఏదైనా అంబులెన్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా అట్లా ఏట్ల మీద కూడా చర్యలు తీసుకోరు. ఆటంకాలు కలుగుతున్నాయి, ముప్పు ఏర్పడుతుందండి ఈ ఇసుక వల్ల. డ్రెడ్జింగ్ పడవలు అన్నాయి మొత్తం దాని మీద ప్రధాన డిమాండ్ అండి మాది. గోదావరిలో డ్రెడ్జింగ్ పడవలు అన్నది అక్కడ ఎక్కడ ఉండకూడదు గోదావరిలో, అది మా ప్రధాన డిమాండ్ అండి. ఎందుకంటే ఆ వ్యాపారం అంటే వీళ్ళు ఖచ్చితంగా కూలీలను తీసుకెళ్తారు. ఆ పడవలు ఎప్పుడైతే లోడేస్తున్నారో వీళ్ళు వచ్చి సెంటర్ ఒంటి గంటకు వచ్చి బ్యారేజ్ కాడ కూర్చుంటున్నారు, పనిలేక వెనక్కి వెళ్ళిపోతున్నారు. మేము ఈ ఐదు సంవత్సరాల్లో ఈ డ్రెడ్జింగ్ పడవలు ఎలాగే ఉంటే బ్రిడ్జిలు కూడా కూలిపోతాయి.
పైనుంచి జారిపోతా కింద పడిపోతున్న బండి జారిపోయి స్కిట్ వచ్చి యాక్సిడెంట్లు అవుతున్నాయండి. కేవలం హైట్లో వేసుకెళ్తాం.
నేను ప్రెసిడెంట్ని, దేవని వెంకటకృష్ణ అండి, లేబర్ యూనియన్ ప్రెసిడెంట్ని. అలాగే మాకు మేము ఎప్పుడు ఇసుక పడవల మీద మా తాతల కాడి నుంచి ఇసుక పని చేసుకుంటాం గోదావరిలో. ఈ ఈ డ్రెడ్జింగ్ పడవలు వచ్చి మా చుట్టుపక్కల ఊర్లు మొత్తం పదివేల మంది కూలీలు అందరూ ఉపాధి కోల్పోయామండి. దీని మీద కలెక్టర్ గారికి స్పందించడానికి లెటర్ ఇవ్వడానికి వచ్చామండి. అలాగే మా వెనక అందరూ సహకరించారండి. అందరికీ నమస్కారం. మాకు పని లేకుండా ఉపాధి కోల్పోయామండి అందరం. డ్రెడ్జింగ్ పడవలు ఆపాలండి.
మే మా నాన్నగారు అయితే చిన్నప్పటి నుంచి ఇదే వృత్తిలో ఉన్నాడండి. మా నాన్నగారు వచ్చేసి పడ పడవ వృత్తిలో ఉన్నాడండి. ఇప్పుడు ఆ కొన్ని కొన్ని ర్యాంపులోనే పైనుంచి కింద దాకా చూసుకుంటే మా నాన్నగారి పేరు చెప్పి కొంతమంది ర్యాంపులు సొసైటీ తెచ్చుకుంటాం, ఆ మా పడవలు ఎటు తిప్పుకుంటాం, ముందు అయ్యా బాబు అంటే పడవలు పెట్టించుకుంటున్నారండి. అది కొంత చెయ్యికి ఎక్కిన తర్వాత ఈ రిజ్జల మీద ఆధారపడిపోయి శుభ్రంగా తర్వాత మీరు ఎవరో అన్నట్టుగా పక్కకి గెంటేస్తున్నారండి. ఇది ఏంటి సమస్య అని ఏమైనా ఎలాంటి అరికట్టరా అంటే మామూలు నైట్ టైం ఏమైనా మేము వెళ్ళి అడిగితే కూడా చేయి చేసుకుంటాం కూడా వస్తున్నారండి ఎదరికండి అధికారులు.
పేరు Vara Prabhakar, Republic Party of India రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి ఇవాళ కొవ్వూరు కొవ్వూరు గ్రామంలో చెందిన బట్టి కొంతమంది మరి కష్టజీవులు, అనేక అంటే కష్టం అంటే వాళ్ళు పొద్దుటెళ్ళి సాయంత్రం వరకు ఏ టైం అవుద్దో, ఆ పడవలో ఏం జరుగుద్దో అనుక్షణం గోదావరి మీద పోరాటం చేస్తూ ఉంటారు. మరి అటువంటి మరి మా బంధువులకి బంధువులు అన్నతమ్ములకి ఏదన్నా అండగా ఏదైనా అన్యాయం జరిగితే అండగా నిలబడ్డానికి మేము వచ్చాము. మరి దళిత ప్రజావేదిక ఆధ్వర్యంలో ఉన్నటువంటి సోమరాజు గారికి ఉద్యమం జయములు తెలుపుతున్నాము. అలాగే మరి ఈ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్య కలెక్టర్ గారి ద్వారాగా మేము చట్టపరంగా వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఫస్ట్ కలెక్టర్ గారిని మేము ఆయన ఆవిడని కలిసి, మేడం గారిని కలిసి మా సమస్యలు మేము చెప్తాం.
లేని పక్షాన మాకు న్యాయం జరగకపోతే మేము ఎంత దూరం అన్నా వెళ్తాము. మా దళితుల దళిత నాయకులందరూ కూడా రావడం జరుగుద్ది. కార్మికులు కూడా మరి కార్మికుల నాయకులందరికీ ఉద్యమ జయభం తెలుపుతున్నాము.
నాయకులు.
అలాగే మరి మాకు సహకరించిన ప్రెస్ వాళ్ళకి, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏ సమ రిటైర్మెంట్ మరి ఇప్పుడు మా సమస్యకు ఈ సమస్య కోసం మరి ఆయన పెద్ద ఆయన జడ్జి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ఆయనకి మా సమస్య చెప్తాము. అలాగే ఈ రిజింగ్ పడవలు ఏదైతే ఉందో తక్షణమే ఆపాలని మా డిమాండ్. గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తాం. మన రోడ్డు మీద వెళ్తుంటే హెవీ లారీ ట్రక్లు ఎంత ఇబ్బంది అండి అది. హైట్ లోడ్ కాకుండా హైట్ లోడ్ వేసుకుంటే వెళ్ళిపోయి దానికి పట్టా లేదు, ఏమీ లేదు. ఆ ఇసుక వచ్చేసి జనాలు వెళ్తుంటే ఆ ఇసుక కంట్లో పడిపోయి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. అది మీరు ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. లోడ్ హెవీ లోడ్ కూడా అది చాలా. ఇంకోటి డ్రెడ్జింగ్ పడవల వల్ల కింద ఆ భూమి ఏదైతే ఉందో బ్రిడ్జికి అది ఎఫెక్ట్ ఉంటుంది, అది మాకు తెలుసు, అదే అందరికీ తెలుసు, మాకనే కాదు. మీరు ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి మా తాపత్రయం. అది ప్రభుత్వం ద్వారాగా చేయాలని మా ఆశ.